ఏంటో నీ పేరేంటి?
Doctor Chakradhar sir, Coromandel Mandal sir.
Agronomist Coromandel.
ఇది
నీ పేరు?
సార్ నా పేరు Somasekhar sir, retail store manager.
Store manager sir. ఈ స్టోర్
Retail store, ఈ స్టోర్ మేనేజ్ చేస్తావు నువ్వు. అగ్రానమిస్ట్ ఫీల్డ్లోకి వెళ్తావు నువ్వు.
ఫీల్డ్లోకి వెళ్తాను సార్.
ఓకే, ఇదంతా ఫార్మర్స్ ముగ్గురు.
సార్ ఈరోజు వచ్చారు సార్.
ఏంటా నీ పేరేంటా?
వెంకటరామరెడ్డి.
వెంకట్రామరెడ్డి. అచ్చా, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
సార్ మూడు ఎకరాలు.
ఎన్ని ఎకరాల పొలం ఉంది? మూడు ఎకరాలు ఉంది. ఏ ఏ పంటలు వేస్తున్నావు?
నేను ఎక్కువ చామంతి, వేరుశనగ, ఇప్పుడు కొత్తగా ఇది మొక్కజొన్న పెడతాను.
చేమంతి, వేరుశనగ, మొక్కజొన్న పెట్టావు. మూడు పంటలు వేసావు ఈ సీజన్లో. ఏంటండి మీ పేరేంటండి?
శివారెడ్డి.
శివారెడ్డి. ఏంటి ఏమేమి పంటలు, ఏంటి మీ ఎంత?
వేరుశనగ వేస్తాం, మినుము, నువ్వు
వేరుశనగ, మినుమ, నువ్వులు, ఈ మూడు వేస్తున్నారు.
మూడు వేస్తాం. రెండు ఎకరాలు భూమి.
రెండు ఎకరాల భూమి ఉంది. ఓకే, నీ పేరే?
శ్రీనివాసరెడ్డి సార్.
శ్రీనివాసరెడ్డి. మీరేంటి ఏం చేస్తున్నారు?
నేను వ్యవసాయం సార్.
వ్యవసాయం. ఎన్ని ఎకరాల పొలం?
నాకు నాలుగు ఎకరాలు ఉంది సార్. నాలుగు ఎకరాల్లో మ్యాంగ్ మ్యాంగ్ మ్యాంగో పెట్టాను.
ఏమే ఏమేమి పంట వేస్తున్నారు? మ్యాంగో. ఎంత ఎంత వేసారు మ్యాంగో?
హార్టికల్చర్ కింద నాలుగు ఎకరాలు వేసాను సార్.
నాలుగు ఎకరాలు మ్యాంగో వేశారు.
మ్యాంగో వేసాను. మళ్ళీ ఇంటర్ క్రాప్ కూడా మళ్ళీ
అందులో ఇంటర్ కల్టివేషన్ ఏం వేశారు?
ఇంటర్ కల్టివేషన్ ఇప్పుడు గ్రీన్ గ్రామ్ వేస్తాం సార్.
గ్రీన్ గ్రామ్ వేశారు. ఇప్పుడు మీ ముగ్గురితో మాట్లాడడానికి వచ్చాను నేను. నువ్వు నీ పేరేంటి మా?
సాంబశివాడి
రామస్వామి. నువ్వు ఎన్ని ఎకరాలు వేసావు ముందు మా?
నాలుగు ఎకరాలు వేసాం సార్.
నాలుగు ఎకరాలు. మొత్తం ఎంత పొలం ఉంది?
నాలుగు ఎకరాల పొలం ఉంది. ఒక ఎకరా చామంతి చేశాను, ఒక ఎకరా సంపంగి వేసాను, ఒక రెండు ఎకరాలు అట్లా బీడు ఉంది సార్. తర్వాత మినుము వేస్తాం.
మినుము వేస్తున్నారు. ఇప్పుడు మీరు రకరకాల పంటలు చేస్తున్నారు. ఇక్కడ గ్రోమోర్ ఉంది. ఇప్పుడు మీ పంటల్లో మీరు వేసేటప్పుడు మీకు దిగుబడి రావడం, ఇప్పుడు ప్రపంచంలో కూడా మార్పులు వచ్చేసాయి.
అవును
ఇంత మునుపంతా కూడా ఏ మీరు వరి పండిస్తే తినేసేవాళ్ళు.
అవును సార్.
ఒకప్పుడంతా మనమే ఇంటికి తయారు చేసుకునేవాళ్ళం.
ఎరువు ఎరువులతో
అప్పుడు ఎరువులతో చేసేవాళ్ళం.
ఎరువులతో చేసాం.
ఎనవల ఎరువు ఇట్లా ఆవుల ఎరువు
ఎనవల ఎరువు, లేకుంటే ఆవుల ఎరువు, లేకుంటే
వచ్చేదంటే ఇది జీలుగా వేసి దున్నేసంటే అది బాగా వస్తానే సార్.
అది అప్పుడు బాగా వచ్చేది.
అంటే ఎత్తు వేసి
జీలుగా వేసి అవన్నీ లేదు.
ఇప్పుడు అవన్నీ మర్చిపోయాం.
మర్చిపోయాను.
ఇప్పుడు మర్చిపోయి ఏం చేస్తున్నాం అంటే
ఈ కాంప్లెక్స్ ఎరువులు
కాంప్లెక్స్ ఎరువులు, దానికంటే యూరియా ఎక్కువ వేస్తున్నాం. ఇప్పుడు నీ బాడీకి మందు ఇస్తాం. మందు ఇచ్చినప్పుడు పనిచేస్తుంది. అదే ఎక్కువ స్టీరాయిడ్స్ ఇచ్చామనుకో ఏమవుతుంది?
Effect
effect వస్తుంది.
ఎఫెక్ట్ వస్తుంది.
side effect side effects
ఇప్పుడు మీరు భూమికి కూడా స్టీరాయిడ్స్ ఇస్తున్నారు.
అవును సార్, అవును సార్. కంపోస్ట్ కంపోస్ట్ ఎరువులు అసలు వాడను సార్.
ఇచ్చినప్పుడు భూమి ఏమవుతుంది? మీ భూమి
కంపోస్ట్ ఎరువులు వాడడం లే అసలు వాడడం.
వాడడం లేదు, అయిపోయింది.
దానివల్లే ప్రాబ్లం.
దానివల్ల ఇంకొక పక్కన ఇంకొకటి ఉంది, కాంపోస్ట్ ఎరువులు వర్సెస్ టు యూరియా.
అవును సార్,
ఇరు
యూరియా చీప్గా ఉంది,
చీప్గా
ఎక్కువ కాబట్టి ఎక్కువ వేస్తాం
అందరూ అదే కొనేస్తున్నారు. ఎట్లా దీనికి పరిష్కార మార్గం ఎట్లా? ఇది పరిష్కారం. నువ్వు ఇప్పుడు కొత్త టెక్నాలజీస్ వచ్చాయి, టెక్నాలజీస్ ఏమొచ్చాయి, మనం పండించే పంట టెస్ట్ చేస్తున్నారు, రెసిడ్యూ దీంట్లో ఏమేమి ఉందని టెస్ట్ చేసిన తర్వాత నెగిటివ్గా ఉంటే కొనడం లేదు. ఈ ఈ సమస్యల్ని ఎట్లా అధిగమించాలి, మీ అందరి అభిప్రాయాలు ఏంటి? నేను కూడా ఇది కష్టమైన పని. మనకందరికీ అలవాటు అయిపోయింది ఏంటంటే ఏదో చేస్తున్న వ్యవసాయం, పంట వేస్తున్నాం, నష్టాలు వస్తున్నాయి, బాధపడుతున్నాం తప్ప ఇంకోటి కాదు. సమస్యలు ఉన్నాయి, ఉన్న సమస్యల్ని జటిలం చేసుకుంటున్నాం కదా, ఇంకా బ్రతకాలి కదా మనం, ఎట్లా?
దండిగా ఉండదు సార్. అవును సార్. బతకాలి
అదే సార్, ఇప్పుడు నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్కి ఎలా సార్
రండి. ఒక్కసారి ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ కొద్దిగా వీళ్ళు మామూలు దానికంటే బెటర్గా చేస్తున్నారు,
బాగా చేస్తున్నాం సార్, చాలా బాగా చేస్తున్నాం,
కానీ ఇది కూడా నాకు ఇంకా రైట్ ఆర్డర్గా కనపడడం లేదు. ఇప్పుడు ఈ మందులన్నీ ఉన్నాయి, ఇప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్ తెచ్చారు, స్ప్రే చేస్తున్నారు, పెస్టిసైడ్స్ అని స్ప్రే చేస్తున్నారు, వాళ్ళ అగ్రానమిస్ట్ వస్తున్నాడు. మనకంటే వీళ్ళది ఎంతవరకు మీకు బెటర్గా ఉందనిపిస్తుంది?
బెటర్గానే ఉంది సార్.
ఎట్లా నువ్వు కూడా ఇట్లా అగ్రానమిస్ట్ రా, నువ్వు ఇట్లా చెప్పు, చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా మీకు బెటర్ అనిపిస్తుంది?
ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లం వస్తే చెప్తే కన్నా వాళ్ళు ఫీల్డ్ మీదకి వస్తున్నారు. ఎంత ఏ దశలో ఏ డోసేజ్ కూడా మనకు నీట్గా బాగానే.
ఈ మధ్య ఒక ఐదారేళ్ళు సాయిల్ టెస్టింగ్ కూడా మర్చిపోయారు కదా,
అవును సార్, మర్చిపోయాను సార్, వాస్తవంగా మర్చిపోయాను
మరి ఎట్లా నువ్వు
ఇప్పుడు చేస్తాం సార్ మళ్ళీ. మొన్న ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వం దగ్గర మళ్ళీ స్టార్ట్
సార్.
మనం మళ్ళీ స్టార్ట్ చేసాం.
చేసాం,
మొన్న నేను హార్టికల్చర్లో వేసినప్పుడు సాయిల్ టెస్ట్ చేసి నాటాను సార్.
చేసి
దానికి తగినట్లు మనం దాన్ని కంపోస్ట్ అవన్నీ
నాటావు.
కంపోస్ట్.
ఇచ్చి
మేము మేము చేయించాం సార్ సాయిల్ టెస్ట్.
నేనేంటంటే ఇప్పుడు
ఇక్కడ సో టోటల్ సాయిల్ ప్రొఫైలింగ్ చేయించాం సార్.
ఏం చేశారు,
సాయిల్ టెక్నికల్ కలెక్ట్ చేసి బెంగళూరుకి ల్యాబ్ పంపించారు. సో టోటల్ సాయిల్ ప్రొఫైలింగ్ చేసి వీళ్ళకి విలేజ్లో ఇచ్చాం సార్. ఇక్కడ వీళ్ళు వచ్చిన వాళ్ళలో కూడా ఒకరు చేయించాం సార్.
ఎన్ని ఎంతమంది చేశారు మరిగా?
సో విలేజ్కి twenty members representative total soil profiling చేస్తున్నాం సార్. మిగతా వాళ్ళకి హండ్రెడ్ ఓన్లీ ఓసీటీ సార్. సేంద్రియ కర్బనం ఎంత ఉందనేటువంటిది ఒక హండ్రెడ్ దాకా చేస్తున్నాం సార్ టోటల్. ఎందుకంటే విలేజ్లో మోర్ ఆర్ లెస్ ఒకటే రకంగా ఉంటుంది సార్ యావరేజ్గా.
అంటే పంటను బట్టి మారిపోతుంది కదా. ఈ ఊర్లో ఉండే వాళ్ళు ఈయన వేరే పంట వేస్తున్నాడు, ఈయన వేరే పంట వేస్తున్నాడు, ఆయన ఒక పంట వేస్తున్నాడు. ఆ పంటకు కావాల్సింది వేరే, కాంపోజిషన్ వేరే ఉంది.
కాంపోజిషన్ వేరే ఉంటుంది సార్.
రెండు మిస్ మ్యాచ్ అయినప్పుడు ఏ పంటకు ఏ న్యూట్రియంట్స్ వేయాలనో అలాంటి వేస్తే ఫలితాలు వస్తాయి. నీకు రోగం ఒకటైతే మందు ఒకటి ఇచ్చావనుకో, అప్పుడేమవుతుంది,
అవును సార్, యాక్షన్
రియాక్షన్ రియాక్షన్
అవును సార్.
రియాక్షన్ వస్తుంది, పని చేయదు, ఊరికే వేస్ట్ అవుతాయి.
ఉంది.
That is అందుకే నేనేమంటాను, ఇప్పుడు కొత్తగా నేను ఆలోచించేది సాయిల్ టెస్ట్లు అన్నీ చేస్తాం, సెటిలైట్ ద్వారా కూడా చేస్తాం. అప్పుడు మ్యా మ్యాసివ్గా చేసి దాన్ని కరెక్ట్గా అనలైజ్ చేసి, ఇప్పుడు మైక్రో న్యూట్రియంట్స్ వాడడం వదిలేశారు మీరు, పొటాషియం, జిప్సమ్ అవన్నీ వదిలేశారు.
అవును సార్.
అవి కూడా
సార్ జిప్సం We are giving one one rupee per K G
వాడతాం సార్, gypsum వాడతాం, potash వాడతాం.
Zinc sulphate,
sir. Gypsum one rupee per K G ఇస్తున్నాం sir. Gypsum one rupee per K G including delivery sir. Direct మా వైజాగ్ ప్లాట్ నుంచి thirty M T truck sir, thirty thousand rupees
ఒక్క జిప్సమే కాకుండా ఇంకా potassium, zinc,
zinc zinc sulphate
ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం సార్.
సల్ఫేట్ అవన్నీ ఉన్నాయి కదా. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర?
సార్ మా దగ్గర almost complex straight fertilizers, micro nutrients, foliar nutrients sir. Almost seven varieties of nutrients, straight fertilizer, urea, super potash sir.
ఇప్పుడు ఈ సెంటర్లో ఎన్ని ఎకరాలు భూమి ఇక్కడ మీరు డీల్ చేస్తున్నారు?
Sir మేము around two hundred farmers deal చేస్తాం సార్. హెచ్ఎన్ఐ కస్టమర్స్ అంటే high net worth customers. So it will be put around each average మన టెన్ ఎకర్స్ చేసుకున్నా కూడా two hundred into two thousand two thousand five hundred around five thousand వరకు five thousand
Two thousand నుంచి five thousand five thousand
five thousand ఎకరాలు చేస్తారు ఈ సెంటర్.
చేస్తాం.
ఇక్కడ.
ఇంకేంటే మీరు చెప్పండి నాకు. ఇప్పుడు నాకేంటంటే మీ అందరితో మాట్లాడిన తర్వాత నేను కొత్త ఆలోచన ఏంటంటే గ్రోమోర్ ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు కొంచెం బెటర్గా చేస్తున్నారు అందరికంటే, మన డిపార్ట్మెంట్ కంటే కొంచెం బెటర్గా చేస్తున్నారు
అవును సార్, సార్ చేస్తాం సార్. బయట రేట్ కనుక వీళ్ళు కొద్దిగా బెటర్గా ఉంది సార్.
వీళ్ళు, బెటర్గా ఒక నాలెడ్జ్తో చేస్తున్నారు, బిల్లు ఇస్తారు, ప్లస్ ఇవన్నీ జరుగుతున్నాయి.
with with billing with
యూరియా కూడా తక్కువ రేటు సార్, టూ సెవెంటీ ఉంటుంది సార్.
మీరేమనుకుంటున్నారు చెప్పండి, ఎట్లా ఈ ఈ పరిస్థితులన్నీ అధిగమించాలి? వ్యవసాయంలో ఇప్పుడు డ్రోన్స్ వచ్చాయి, సెటిలైట్ వచ్చింది, ఇప్పుడు నీళ్లు ముందు కంటే బెటర్గా ఇస్తున్నాం కదా.
బాగా వస్తాను.
ఇప్పుడు
నీళ్లు
యాక్చువల్గా ట్రిప్
మొన్న ఇది వర్షాలు బాగా పడినాయి సార్. ఇక్కడ చెరువు కూడా కొంచెం బాగా బాగా
ఇక్కడ వర్షాలే కాదు, మనం ఏం చేసామంటే ఒకప్పుడు రాయలసీమ రాళ్లసీమగా మారిపోతున్నారు, ఎడారిగా మారిపోతున్నారు.
కరెక్ట్ సార్.
ఆ దెబ్బ నుంచి నేను దాని మీదనే ఎప్పుడూ ఫోకస్ చేసేవాడిని. ఎన్టీఆర్ వచ్చినప్పుడు ప్రాజెక్టులన్నీ స్టార్ట్ చేసాం, అవన్నీ పూర్తి చేస్తూ వచ్చాం. ఇప్పుడు దీంతో ఏమైంది, నేను వాటర్ సెక్యూరిటీ, వాటర్ నీటి భద్రత ఇవ్వాలి వ్యవసాయానికి, తాగడానికి, ఇండస్ట్రీకి. రాయలసీమలో అన్ని జలాశయాలు పూర్తిగా కళకళలాడుతున్నాయి. ఈ సమస్యలన్నీ వచ్చాయి, ఇప్పుడు చేస్తున్నాం. ఆ సమస్య అధిగమించాం. ఇది అన్నింటికంటే ముఖ్య సమస్య. మీరు నాకు చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా చేస్తున్నారు అగ్రానమిస్ట్ రైతులు శిలీంద్రనాశిని మందులు, కలుపు నివారణ మందు, గ్రోత్ రెగ్యులేటర్ అన్ని పెట్టారు.
గ్రోత్ రెగ్యులేటర్స్ రెగ్యులేటర్స్ ఇక్కడ బయో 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 ఫెర్టిలైజర్స్ సేంద్రియ ఇది ఇది మంచి సేంద్రియ ఎరువు సార్.
ఇక్కడికి వచ్చినప్పుడు సేంద్రియ ఎరువులన్నీ పెట్టావు.
మనకి సాయిల్లో వ్యామ్ ఫంగై అంటాం సార్. వీటిని యాడ్ చేయడం వల్ల మనకు సాయిల్ ఫర్టిలిటీ పెరిగి ఆల్రెడీ న్యాచురల్గా సాయిల్ ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని అబ్జార్ప్షన్ ఇంక్రీజ్ చేస్తుంది సార్.
ఈ బయో ఫెర్టిలైజర్స్ ఎంతవరకు మీకు అందరికి అవగాహన ఉంది?
అయ్యా కొంచెం తక్కువగానే సార్, తక్కువగానే
తక్కువగా ఉంది, అంతేనా? మీకు కూడా అంతేనా? అది ఇంకా ఇదయింది. భూసార పరీక్షలు ఎంతవరకు మీరు చేసుకోగలిగారు?
సార్. అదే సార్, మ్యాంగో మ్యాంగో ప్లాంట్స్ నాటేటప్పుడు చేశాము, చేసాము.
నువ్వు ఒక నువ్వు ఒకసారి చేసావు, మీరు నువ్వే
చేసాను, మేము చేశాను.
మేము అదే సార్, పేరు పెట్టి దానికి దానికి అయినట్టు భూసార పరీక్ష చేస్తున్నాం.
చేస్తున్నావా?
అవును.
చేసేవన్నీ చేస్తున్నావు. డ్రోన్స్ ఉపయోగిస్తున్నారా?
ఇప్పుడు మేము మామూలుగా స్ప్రే స్ప్రే చేస్తున్నాం సార్. ఇప్పుడు వరకు మాకు ల్యాండ్స్ దండిగా లేదు కాబట్టి డ్రోన్ దండిగా తీసుకొస్తే కొద్దిగా
పవర్ స్ప్రేతోనే ప్రస్తుతానికి చేస్తాం.
అంటే ఈవెన్ రెండు మూడు ఎకరాలు కూడా పెట్టచ్చు.
మా పెట్రోల్
రైతు అవగాహన సదస్సు జరుగుతున్నాయా, జరగడం లేదా?
జరుగుతుంది సార్.
జరుగుతాయి.
దానివల్ల మనకు ఫలితం వస్తుంది.
వస్తాను సార్. సూచనలు సలహాలు చెప్తాను. ఎట్లా సార్ పంటలు పండించాలి, ఎప్పుడు ఏ మోతాదులో ఎంత ఎరువు వేయాలో సలహాలు ఇస్తాను సార్.
ఇంకా దీనివల్ల.
ఇవన్నీ కూడా నీటిలో
ఇవి సూక్ష్మ పోషకాలు సార్. ఇవి మైక్రో న్యూట్రియంట్స్ ఫోలియర్ రూపంలో సార్. మనకి ఇక్కడ చిల్లీ ఎక్కువ వేస్తారు సార్. సో వాళ్ళు ఎయిట్ టు నైన్ స్ప్రేస్ వెళ్తారు కాబట్టి మధ్యలో తక్కువ కాస్ట్ అయిపోతుంది సార్.
ఇది కూడా రావాలి కదా.
అవును సార్, గ్రీన్ మాలిక్యూల్స్ అని ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది sir.
Not only green molecule, pest రాకుండా ఉండటానికి మార్కెట్ ఏమున్నాయి?
ప్లాంట్ ఇమ్యూనిటీ పెంచాలి.
ఇమ్యూనిటీ పెంచడం ఒకటి, ముందుగానే అడ్వాన్స్ ప్లాన్ చేయడం.
అవును సార్, ప్లాంట్ ఇమ్యూనిటీ పెంచితే
అదే కాదు, పెస్ట్ వచ్చే ముందే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? పెస్ట్ రాకపోయినా కొడుతున్నారు, అంతేనా?
వస్తాను.
చాలామంది ఎందుకు ప్రికాషనరీగా అంటే రొటీన్గా ఇప్పుడు మిరపేసారనుకోండి, కొడతానే ఉంటారు.
అవును సార్.
దాదాపు మిరపకంటే దాదాపు ఇరవై ముప్పై మాటలు.
ఎట్లా అన్నిసార్లు?
చాలా బాగుంటుంది.
వీటన్నింటిపైన మీ అభిప్రాయాలు చెప్పండి. ఇప్పుడు నేను అన్నీ విన్నాను మీతో. ఇది ఒక విషవలయం.
అవును
ఈ విషవలయం నుంచి రైతులు బయటపడితే తప్ప మన జీవితాలు మెరుగుపడవు. ఎట్లా చేయాలి? నాకైతే
ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేస్తాను.
ప్రకృతి వ్యవసాయం, అదే సమయంలో మైక్రో న్యూట్రియంట్ సప్లిమెంటేషన్ క్రాప్ వారీగా, అక్కడి నుంచి ఫెర్టిలైజర్స్ అవసరం కొద్దీ బ్యాలెన్సింగ్, అదే సమయంలో తెగులు ముందుగానే పసిగట్టి ఆ తెగుల్ని నివారించడానికి
వేయాలి
ఇది వరకు
చర్యలు తీసుకోవడం.
We are releasing a instrument, sir. Here it is displayed, sir, called Philo. It is still in pipeline, sir. ఇది మన పొలంలో పెడితే sir, it will give hundred some eighty parameters sir, weather parameters. ఇందులో సాయిల్లో సెన్సార్స్ ఉంటాయి sir. It will detect the pest when it will going. గ్రేప్లో బాగా సక్సెస్ సార్, డౌనీ మిల్డ్యూ వస్తుంది సార్.
ఇంతవరకు మీ దాంట్లో రీసెర్చ్ జరగలేదా? ఇప్పుడు ఒక మండలం ఉంది, విండ్ ఉంది, క్వాలిటీ ఉంది, అందులో పెస్ట్ కూడా ఉంటుంది. అది మనం రీసెర్చ్ చేసే మెకానిజం రాలేదు. అది ఏ డైరెక్షన్ పోతే అక్కడ పెస్ట్ అంతా ఆ పంటలన్నీ పోతాయి.
Advanced technology sir, it's still not no.
నేను కొంచెం చూశాను, కొంచెం ఉంది.
Yeah, will work on it sir.
That is అది వస్తేనే అక్కడనే కంట్రోల్ చేయగలిగితే వీళ్ళకి పంటలు దెబ్బతినవు.
Super sir. ఏ డైరెక్షన్లో వస్తుందని స్పోర్స్ యాక్చువల్గా wind carried sir, especially fungal spores, they carried by the wind force. If you can detect there, then definitely certainly it will add very advantage.
That is where దాన్ని కంట్రోల్ చేస్తే అప్పుడు మనకి ఈజీ అవుతుంది.
డ్రిప్స్ వల్ల మీరు ఇప్పుడు సబ్సిడీ ఇస్తారు కదా?
మీకు అందరికీ తొంభై శాతం డ్రిప్
ఇచ్చాను
తొంభై శాతం
ఇస్తున్నారు.
సార్, ఇచ్చాను సార్.
బాగా
అది అది మంచి
అప్పుడు ఆ గవర్నమెంట్ లేదు సార్ మాకు,
బాగా
గవర్నమెంట్ దాకా
ఐదేళ్ళు వాళ్ళు మానేశారు అన్నీ.
ఐదేళ్ళు లేదు సార్. ఇప్పుడు ఇప్పుడు
అది మాత్రం మంచి అందరూ
ఇప్పుడు మామూలుగా ఒక
చాలా చాలా వరకు రైతులు సంతోషపడుతున్నారు.
ఈసారి
ఎకరా పారగట్టాలంటే టెన్ టెన్ అవర్స్ పడుతుంది మనకి.
ఇప్పుడు వాటర్
ఇది త్రీ అవర్స్లోనే మనకి.
అవును, త్రీ అవర్స్ కూడా వస్తుందా?
అంత
మీరు ఇదే కదా,
అవును సార్,
బిందు సేద్యం అంత.
సెల్ ఫోనే కదా.
అవును సార్.
సెల్ ఫోన్లో ఆన్ ఆఫ్ చేసుకుంటే ఇన్ని గంటలు అయితే అయిపోయింది. ఇప్పుడంతా సిస్టమ్స్ మారిపోయినాయి అన్నీ కూడా వర్కౌట్ చేస్తున్న మెకనైజేషన్ని
చాలా బాగా సార్ వాటి
ఒక ఒక చిన్న
మళ్ళీ
రైతు.
రిక్వెస్ట్ సార్.
ఆ, కూలీ రేట్స్ బాగా పెరిగిపోయినాయి సార్. రైతుల కాస్ట్ బాగా పెరిగిపోతుంది.
దానికి ఓన్లీ
దానికి ఉపాధి హామీని అనుసంధానం చేస్తే బాగుంటుందని ఒక సార్.
నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుతున్నాం, కానీ వాళ్ళు ఓన్లీ హార్టికల్చర్ కొన్ని పంటలకే చేశారు, అన్నిటి చేయడం లేదు.
అవును సార్.
రైట్.
ఆ సమస్య ఉంది మనకు.
అవును సార్.
చాలా సార్ అది ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ సార్ లేబర్ ఇప్పుడు.
ఏమన్నా సెరికల్చర్కి కూడా చేయడం లేదు. దాన్ని ప్రయత్నం చేస్తాం.
అవును, అది చేస్తే కొద్ది వరకు మనకు కొంచెం బాగుంటుంది సార్.
దాంతో సమానంగా కొంత మెకనైజేషన్ కూడా మీరు పోతే కొంచెం కాస్ట్ తగ్గుతుంది మనకు.
అవును సార్.
అది సార్ ఇప్పుడు నాలుగు వందలు
మనుషులు తగ్గించుకోగలిగితే
చాలా చాలా సఫర్ అవుతారు సార్
సార్ లేబర్.
అదే ఉంది.
రైతులు. రైతుల పరిస్థితి వ్యవసాయాన్ని వదులుకుండే పరిస్థితి ఏర్పడుతుంది.
ఎందుకంటే ఈ చామంతి పూలు ఎక్కువ ఎక్కువ సార్, లేబర్ ఎక్కువ పడుతుంది దానికి.
ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా పెరుగుతుంది.
అవును సార్.
పెడుతుంది
నాకు ఆ ఇది ఉంది.
అవును సార్.
అందుకే దీని మీద ఎక్కువ నేను శ్రద్ధ పెడుతున్న మెకనైజేషన్, వీలైతే అనుసంధానం, ఈ రెండు జరిగితే
సంతోషం సంతోషం సార్.
అనుసంధానం బెస్ట్ సార్.
మనం దాన్ని ఫైట్ చేస్తున్నాం. కేంద్రం ఒప్పుకోవాలిగా దేశానికంతా.
కరెక్ట్
నేను అన్ని ప్రయత్నాలు చేస్తున్నా. Let see.
Drone services కూడా చేస్తున్నాం సార్.
డ్రోన్ సర్వీస్ చేస్తున్నారు మీరు, విన్నాను నేను. డ్రోన్ సర్వీస్లో మీకు వచ్చింది ఎకరాకి ఇంత అని పెట్టి చేస్తున్నారు. ప్రిసిషన్ ఇన్ అగ్రికల్చర్, ఎక్కడ తెగులుంటే పురుగు మందుంటే అక్కడ కొట్టాలి,
అనవసరంగా స్ప్రే చేయాలి.
అప్పుడు తగ్గుతుంది. మీరు అది చేయడం లేదు. అలాంటి ఏముంది, డ్రోన్ మీరంతా కెమెరా పెట్టేస్తే తెలిసిపోతుంది, అది క్లౌడ్కి పోతుంది, పెస్ట్ ఉందనే చెప్పేస్తుంది, చెప్తే అక్కడే కొట్టాలి. ఇవన్నీ అనుసంధానం చేస్తున్నప్పుడు రీసెర్చ్ అంతా నేను రైతులకి జీవితాలు మారాలి, మీ ఏజెన్సీస్ కూడా మారాలి. మీరు ఒక స్టేజ్కి వచ్చి ఆగారు, నేను నెక్స్ట్ స్టేజ్ తీసుకుపోవాలనుకున్నాను.
మీ లీడర్షిప్, మీ విజనరీ.
అన్నీ వర్కౌట్ చేస్తున్నా. ఇప్పుడు డ్రోన్స్ అన్ని వినియోగం బాగున్నాయి, ఫాస్ట్గా కొట్టగలుగుతున్నారు,
అవును సార్.
అవును సార్.
కానీ వినియోగం తగ్గడం లేదు, ఖర్చు తగ్గడం లేదు.
తగ్గడం లేదు ఖర్చు.
ఈ రెండు నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవును
మైగ్రోమర్ యాప్ కూడా ఇచ్చాం సార్ వీళ్ళకి. ఇప్పుడు ఫార్మర్స్కి బస్తాలు తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది సార్. డైరెక్ట్ హోమ్ డెలివరీ యాప్లో బుక్ చేసుకుంటే డైరెక్ట్ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతారు సార్.
ఏది?
ఏ fertilizer sir, any fertilisers
Fertilisers free delivery sir.
That's good,
five ప్రతి sir fertilizers, pesticide A to Z అన్నీ పోతాయి సార్.
మా పరిధిలో మా పరిధిలో చేస్తాం
యాప్లో మా గ్రోమోర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని జస్ట్ దాంట్లో బుక్ చేసుకుంటే అక్కడ దగ్గరలో ఉన్న గ్రోమర్కి వెళ్ళిపోతాయి సార్.
సర్వీసెస్.
ఈచ్ ఈచ్ అన్నీ వెళ్ళిపోతాయి, ఫర్టిలైజర్స్ ఫెర్టిలైజర్స్ మొత్తం పెస్టిసైడ్ అన్నీ ఆల్.
yeah that's very good. ఆ సర్వీస్ బాగుంది, దీన్ని ఇంకా ఇంటిగ్రేట్ చేయాలి, చేద్దాం, మాట్లాడదాం. Thank you అండి.
సార్.
రండి అందరూ రండి, ఐదు మంది రండి రండి.
Photos.
నమస్తే. నేను ఒక ఉద్యమం మారిగా ఆలోచిస్తున్నా, మొత్తం మార్పు రావాలి.
సార్.
ఈ మార్పు రావాలంటే నేను కూడా మీ దగ్గరికి వచ్చి ఇంటరాక్ట్ కావాలి.
తప్పకుండా సార్ చేస్తారు సార్ మీరు, తప్పకుండా.
ఆఫీసర్ అందరినీ క్షేత్రస్థాయికి పంపించాలి, టెక్నాలజీ అనుసంధానం చేయాలి.
మాకు ఆ నమ్మకం సార్ మీరు చేస్తారని.
చేద్దాం, మాట్లాడి చేద్దాం.
మీ కృషిని మేము కూడా అభినందిస్తున్నాం సార్.
మీరు ఇంతమందికి ఎప్పుడు నైంటీ అప్పుడు నైంటీ ఫోర్ ఫైవ్లో వచ్చింది అప్పుడు మిస్ అయింది సార్. అప్పుడు జన్మభూమి కార్యక్రమం మీకు పెట్టింది హై స్కూల్లో, అప్పుడు సర్పంచ్ కానీ సార్ ఇక్కడ.
ఓకే,
అప్పుడు మీరు అక్కడ కాలేజీ రిటర్న్ పోయారు సార్, ఏదో ప్రాబ్లం వచ్చింది అప్పుడు.
సార్ మా ఎక్స్
అదే
బద్దెల వీరారెడ్డి మినిస్టర్
చైర్మన్.
Sir ఈరోజు Sir ఈరోజు నా బర్త్డే
I know him. Okay, రా. Bye.
Sir. మేము please
Thank you మా, good, Happy birthday.
sir. Okay sir.
మా జన్మ ధన్యమైంది సార్ విధంగా to be frank sir.
Thank you అమ్మా. Rama Rama రాయా.
Sir ఒక
Thank you అమ్మా, thank you అమ్మా.
సార్ యూరియా గురించి ఒక ఒక నిమిషం sir.
రండి. Thank you, thank you.
Thank you sir.